ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు cbn ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షుడు ఓయూ పిహెచ్డి స్టూడెంట్ తలారి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఓయూ ఆర్ట్స్ కళాశాల ఎదుట మొక్కలు నాటి ఆర్టీసీ ఆసుపత్రిలో రోగులకు బ్రెడ్స్, పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నారా లోకేష్ కి వెంకటేశ్వర స్వామి కుటుంబ సభ్యుల ఆశీర్వాదం ఉండాలని, ప్రజా జీవితంలో మరింతగా రాణించాలని ఆకాంక్షించారు. ఆయన యువగళంతో విమర్శిస్తున్న నోళ్లు మూయించిన ఫైటర్ అన్నారు. సభ్యత్వ నమోదు కోటి దాటి రికార్డు సృష్టించడం వెనుక లోకేష్ కృషి, శ్రమ దాగి ఉన్నట్లు వారు అన్నారు. సభ్యత్వం కలిగి ఉన్న కార్యకర్తలకు బీమా ఇవ్వడం హర్షణీయమన్నారు. రానున్న రోజుల్లో లోకేష్ నాయకత్వంలో ముందుకు పోతామని అన్నారు.
ఆర్ట్స్ కాలేజ్ రావాలి. అంతే అంతే. ఆహా, అక్కడ అట్లా ఉండండి ఉండండి ఉండండి. లాంగ్ లివ్ నారా లోకేష్ అన్న, లాంగ్ లివ్ నారా లోకేష్ అన్న. వృక్షో రక్షతి రక్షిత. లాంగ్ లివ్ నారా లోకేష్ అన్న. చంద్రబాబు నాయకత్వం, లోకేష్ నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT మరియు విద్యాశాఖ మంత్రి వర్యులు, జాతీయ ప్ర- తేజ ప్రధాన కార్యదర్శి, భవిష్యత్తుకు ఆంధ్రప్రదేశ్కు ఆణిముత్యం అన్న నారా లోకేష్ అన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుసుకుంటూ, ఈరోజు ఉస్మానియా విశ్వవిద్యాలయం ఆర్ట్స్ కళాశాల వద్ద cbn ఫ్యాన్స్ అసోసియేషన్ మరియు స్కూల్ ఆఫ్ cbn ఆధ్వర్యంలో చెట్లు నాటి తార్నాకలోని ఆర్టీసీ హాస్పిటల్లో రోగుల పళ్ళు పంపిణీ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే గత రాత్రి నగరంలో బసవతారకం, నిమ్స్ హాస్పిటల్ మరియు గాంధీ హాస్పిటల్, రైల్వే ఆ, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వద్ద ఆప్తులకు, అనాథులకు దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. నారా లోకేష్ గారికి భగవంతుడు మంచి ఆరోగ్యం ప్రసాదించాలని కోరుకుంటూ, తాతను మించిన తేజస్సుతోనే తండ్రిని మించిన అడ్మినిస్ట్రేటర్తో గొప్ప నాయకుడిగా పరిణతి చెందాలని చెప్పి, ఆయన వెంకటేశ్వర స్వామి గొప్ప అవకాశం, మంచి జీవితాన్ని ప్రసాదించి, మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించుకుంటూ, ఇటీవల నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో చేపట్టిన సభ్యత్వ నమోదు కోటి మంది దాటి రికార్డు సృష్టించిన ఒక ప్రాంతీయ పార్టీ పరంగా. అంతేకాకుండా ఇటీవల వివిధ రాష్ట్ర, వివిధ దేశాలు తిరిగి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పెట్టుబడులు తీసుకొస్తుండు. కార్యకర్తకు భరోసా ఉంటుండు. లోకేష్ అన్న ఎక్కడుంటే కార్యకర్తలు ఎక్కడుంటూ, అన్న అంటే నేను అనే గొప్ప వ్యక్తిత్వంగా లోకేష్ అన్నకి మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి, మంచి ఆరోగ్యం ప్రసాదించాలని చెప్పి కోరుకుంటున్నాం. ఆయన ఆధ్వర్యంలో ఈ యొక్క దేశం, ఈ తెలుగు రాష్ట్రాలు ముందు పోవాలని చెప్పి కోరుకుంటున్నాం. జై లోకేష్ అన్న, జై చంద్రబాబు.